జూలై ఇరవై ఆరు. మీ ఆకలి ఎలా ఉంది? దేవుని వాక్యం జీవాన్ని కలిగి ఉంది, జీవాన్ని ఇస్తుంది మరియు జీవితానికి పోషణనిస్తుంది. క్రొత్తగా జన్మించిన శిశువుల వలె దేవుని వాక్యం పట్ల మనం ఆకలి కొనాలి. మనం కల్తీ లేని నిర్మలమైన దేవుని వాక్యాన్ని కోరుకోవాలి, ఎందుకంటే అది మనం ఎదగడానికి సహాయపడుతుంది. నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు నాకు పాలు తాగడం ఇష్టం ఉండేది కాదు. మా నాన్నేమో బోర్డెన్ డైరీలో పనిచేసేవాడు. కాబట్టి మా అమ్మ ఆ పాలను రుచికరం చేయడానికి ఏవేవో సిరప్లు, పొడులు అందులో కలిపేది. అయితే నిజంగా అందులో ఏ ఒక్కటి ఎప్పుడూ పనిచేయలేదు. క్రైస్తవులకు దేవుని వాక్యం పట్ల ఆకలి లేకపోవడం, వారికి మతపర వినోదం తినిపించాల్సి రావడం విచారకరం. మనం పెరిగి పెద్దయ్యే కొద్దీ పసిపిల్లలకు దేవుని వాక్యం పాల వంటిదని, పరిణతి చెందిన వారికి అది బలమైన ఆహారమని తెలుసుకుంటాం. నేటి వచనం: అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ఇతర లేఖనాలు: కీర్తన నూట పంతొమ్మిది నూట మూడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు, హెబ్రీ పత్రిక పదకొండు పద్నాలుగు, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. చేయాల్సిన పని: ఆయన లిఖితపూర్వక వాక్యమైన బైబిల్ పట్ల మీకు మరెంతో గొప్ప ఆకలి పుట్టించమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.